నమస్కారం. నమస్కారం అండి.
ఆట మొదలైందా, లేకపోతే రివెంజ్ పాలిటిక్సా, లేకపోతే చెప్తున్నటువంటి మాట చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటువంటి ఒక రొటీన్గా చెప్పేటువంటి మాట చెప్తారా, లేకపోతే కర్మ ఫలితం అనుభవిస్తున్నారు అనేటువంటి కొన్ని సామాజిక మాధ్యమాలు కూడా రకరకాల కొటేషన్స్తో రకరకాల వివరణలతో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. vallabhaneni vamsi arrest అయ్యారనేటువంటి ఒక వార్త కూడా అధికారికంగా ధృవీకరించకపోయినప్పటికీ కూడా దాదాపుగా అనుచరులు కూడా చెప్తున్నటువంటి మాట అదుపులోకి తీసుకున్నారు అనేటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది.
నాకు
ఎలా చూడాలి దీన్ని?
ఇప్పుడు మీ వాయిస్ నాకు వినిపించలేదండి, నా వాయిస్ మీకు వినపడుతుందా?
Yes yes please please yes చెప్పండి.
మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక అవకతవకల మీద, అన్ని శాఖల మీద సమీక్షలు జరుపుతూ రాష్ట్రంలో ఈ 5 ఏళ్లు ఎందుకు వ్యవస్థలని ఇంత చిన్న భిన్నం అయిపోయిన ఒక సమీక్ష ముఖ్యమంత్రి గారు చేపట్టారు. అదేవిధంగా ఎవరైతే గత ప్రభుత్వంలో వాళ్ళు కావాలని కొన్ని తప్పులు చేశారో, కొన్ని అరాచకాలకు పాల్పడ్డారో, కొన్ని నేరాలకు పాల్పడ్డారో, అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సెంట్రల్ కార్యాలయంపై దాడి, చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన సాక్షాత్తు ఒక మంత్రి కారుల్లో మారణాయుధాలు వేసుకుని వెళ్లి కాన్వాయ్గా వెళ్లి దాడి చేయడం, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపైన దాడి, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, మాజీ ఎంపీలపై దాడి, అక్రమ అరెస్టులు, అలాగే రాష్ట్ర జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభి గారిపై ఆయన ఇంటిపై 2-3 సార్లు దాడులు, ఆయన కారుపై దాడులు, ఇటువంటి అనేక సంఘటనలకు, నేరాలకు, ఘోరాలకు, కక్ష సాధింపులకు, అరాచకాలకు కారణమైనటువంటి వ్యక్తుల్ని చట్టం ఎప్పటికీ వదిలిపెట్టదు.
అవును.
వాళ్ళ ఆట సాగినంతకాలం సాగింది. ఇప్పుడు రివర్స్లో ఆట మొదలైంది. వాళ్ళ తాట తీసే ఆట, వాళ్ళకి బుద్ధి చెప్పే ఒక ప్రక్రియ చట్టం ఖచ్చితంగా చేపడుతుంది. ఒక రోజు ఆలస్యం కావచ్చు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్షనే అన్నారు. వాళ్ళు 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 తీసుకున్న గోతులో వాళ్లే పడతారు. ఇందులో తెలుగుదేశం పార్టీ ప్రమేయం ఏమీ లేదు. ఎవరైతే శాంతి భద్రతలకు విఘాతం కల్పించారో, ఎవరైతే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని వేధించారో, ఆస్తుల్ని ధ్వంసం చేశారో, అక్రమ అరెస్టులు చేశారో, అక్రమంగా నిర్బంధించారో, అక్రమ కేసులు పెట్టారో, వాటన్నిటికీ జవాబు ఖచ్చితంగా ఈవేళ కాలం ఇస్తుంది. మేము ఎవరిని అక్రమంగా అరెస్ట్ చేయం, ఎవరిని పైన అభూత కల్పనతో కేసులు పెట్టం, అక్రమ కేసులు పెట్టం, గాలి పోగేసి కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టుగా మా ప్రభుత్వం చేయదు.
ఓకే.
పక్కా నేరాలు రుజువైనప్పుడే, ప్రైమాఫేసియా ఉన్నప్పుడే, సాక్ష్యాధారాలు ఉన్నప్పుడే, ప్రాథమిక దర్యాప్తులో తేలినప్పుడే ఖచ్చితంగా కేసులు చట్టం పెడుతుంది, అధికారులు చర్యలు తీసుకుంటారు, వాళ్ళకి శిక్ష తప్పదనేది కూడా వాళ్ళు తెలుసుకోవాలి.
ప్రజలు అలా చూస్తారంటారా ఆనంద్ సాగర్ గారు?
ఇప్పటికైనా ప్రజాస్వామ్యం అంటే ఇది కాదు. అధికారం ఉంది కదా అని 5 ఏళ్లలో మదమెక్కి రెచ్చిపోతే ఊరు మీద, ప్రతిపక్షం మీద, ప్రజల మీద దాడి చేస్తే ప్రజలు తిరగబడి ఓటు రివర్స్ లో వేస్తే వాళ్ళ అధికారం గల్లంతయిన తర్వాత.
ఎస్ ఎస్ ఆనంద్ గారు, ఆనంద్ గారు ఒక్క నిమిషం. ఎస్, వినిపిస్తోందా నా మాట మీకు ఆనంద్ గారు? ఎస్ ఎస్
అందుకే అంటాడు మహాకవి శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, అధికారాంతములు చూడవలే అంటాడు ఆయన.
ఆనంద్ గారు,
ఎందుకంటాడండి, నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఆ 5 ఏళ్లు నువ్వు కరెక్ట్ గా ప్రవర్తిస్తే నీ పదవి కోల్పోయిన తర్వాత నలుగురు నీ దగ్గర మిగిలి ఉంటే నిన్ను గౌరవిస్తే నువ్వు నిజమైన నాయకుడు అవుతావు.
ఆనంద్ గారు వినిపిస్తుందా నా మాట మీకు? ఎస్ ఆనంద్ గారు, yes, can you hear me?
అంతేగాని ఊరు ఓడ లోకమంతా నిన్ను అసహించుకుంటే నీ పదవికి నువ్వు ద్రోహం చేసిన వాడు అవుతావు, నువ్వు రాజకీయంగా ఒక అర్పకుడు అవుతావు.
Yes Anand గారు, ఎస్ ఆనంద్ గారు, ఎస్ ఆనంద్ గారు,
అది ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. రాజకీయాల్లో 5 ఏళ్లు పీరియడ్ మాత్రమే ఉంటుంది, లైఫ్ ఎవరికి ఉండదు. ఈవేళ మా ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా ఒక్క 5 years span మాత్రమే రాజ్యాంగం ఇచ్చింది ప్రజాస్వామ్యంలో అధికారం చలాయించే ఆ యొక్క అధికారం. దాన్ని ఆలోచించకుండా, దృష్టిలో పెట్టుకోకుండా ఏదో తొక్కుకుంటా వెళ్ళిపోదాం, చంపుకుంటా వెళ్ళిపోదాం, ఎవరిని ఇక్కడ బతకడానికి వీల్లేదంటే ఎట్లాగండి? ఆస్తులు దోచేస్తారు, కబ్జా చేసేస్తారు, కేసులు పెట్టేస్తారు, న్యాయం లేదు, చట్టం లేదు, రాజ్యాంగం లేదు, నిజం మాట్లాడడానికి లేదు, నోరు విప్పడానికి లేదు, గొంతు విప్పడానికి లేదు, పరామర్శ చేయడానికి లేదు, పెళ్లిళ్ళకి వెళ్ళడానికి లేదు.
ఆనంద్ గారు నా వాయిస్ వినిపిస్తుందా మీకు? ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఎస్.